అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ప్రియమైన వారి నుంచి ఈరోజు ఒక శుభవార్త ధనుసు రాశి వారికి అందబోతుంది. జూలై మాసంలో 2వ తేదీన ఈ యొక్క మార్పు మీ జీవితంలో కలగబోతుంది. ఒక వార్త అనేది మీకు తికమక కలగజేస్తుంది. ఏమిటి ఆ వార్త? ఎటువంటి ఫలితాలు ఈరోజు మీరు పొందుకోబోతున్నారు? ఈ రోజున మీ జీవిత మార్గాన్ని మలచబోతున్న ఆ యొక్క వార్త ఏమిటంటే, ఎన్నాళ్ళుగానో ఎదురుచూసిన శుభవార్త మీ ఇంటి తలుపు తట్టబోతుంది. బృహస్పతి అనుగ్రహం, హనుమంతుడి కరుణ మీపై పూర్తిగా ప్రసరిస్తుంది. మీ నిజాయితీకి మీరు పెట్టుకున్న ధర్మం ఇది. దేవుడు ఇచ్చే ఇది ప్రత్యక్ష ప్రతిఫలం. ఇక వెనక్కి తిరిగి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీరు పడిన ప్రతి కష్టం ఫలించింది. మీరు నడిచే ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చక్కగా ఆశీర్వదిస్తారు. ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రయాణం లాంటిది. ధనుస్సు రాశి వారి జీవితం ఇప్పుడు నూతనంగా మారబోతుంది. ధైర్యంగా సాగండి. స్వభావపరితంగా నిజాయితీగా కలవారు, ధైర్య సాహసాలు కలవారు, జీవితంలో ఎప్పుడు కూడా ఎదుగుదల కోసం కృషి చేస్తూ ఉండేవారు. గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం వలన వారిలో ధార్మికత, విజ్ఞానవంతులుగా, దైవగుణం, సమాజానికి ఉపయోగపడే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వీరి మనస్సులు, మాటలు బలంగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా పెద్ద విషయాలపైన కూడా వీరు దృష్టి పెట్టే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలను ఇష్టపడతారు. కొత్త విషయాలను తెలుసుకోవాలని తపన, ఉత్సుకత విశ్వవిద్యాలయం స్థాయి నుంచి ఉంటుంది. చదువుకోవాలనే ఆకాంక్ష వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఒక చోట ఉండడం కన్నా ఎన్నో చోట్ల తిరగడం, అన్వేషించడం బాగా నచ్చుతుంది. చిన్నతనంలోనే ఒక పెద్ద దృష్టికోణాన్ని ఏర్పరచుకుంటారు. గురువు పెద్దల మాటలను వినడం, తపస్సు చేయడం, దైవారాధన చేసుకోవడం వీరి జీవితంలో సహజంగా ఉంటుంది. ఈ రాశి వారు నెమ్మదిగా ఎదుగుతారు కానీ స్థిరంగా ఎదుగుతారండి చెప్పుకోవచ్చు. చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో విసుగు కూడా వేస్తుంది. అంతే గమ్యం వారికి స్పష్టంగా ఉండడం వల్ల మరియు పట్టుదలతో మనకు సాగుతారు. జ్ఞానపీఠం, గురుస్థానాలు వీలున్న వాళ్ళు వీరు. ఈ రాశి వారు కుటుంబానికి, సమాజానికి ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో చాలా నిస్సహాయంగా ఉంటారు. సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. కానీ స్వేచ్ఛను కోల్పోవడం ఇష్టం ఉండదు. వీరి హృదయం నిజంగా మంచిది. కానీ కొన్నిసార్లు మితిమీరిన అహం చూపించే అవకాశం అయితే ఉంటుంది. వీరు చేసిన తప్పులు ఒప్పుకునేందుకు ఆలస్యం చేస్తారు.
సారాంశంగా పశ్చాత్తాపందుకుంటారు. వీరి దృష్టిలో జీవితంలో ధనం కన్నా ధర్మం ముఖ్యం. ధన సంపాదనపై కూడా వీరు దృష్టి పెట్టే సందర్భాలు ఉంటాయి. వ్యాపారంలో విజయం సాధించవచ్చు. కానీ దానికి అనుకూలంగా శ్రమ, నమ్మకంలో ఉంటాయి. ఉద్యోగం కంటే కూడా మేనేజ్మెంట్, నాయకత్వ రంగాలలో, ఉపాధ్యాయతత్వం, ఫిలాసఫీ, పత్రిక ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జీవితాన్ని బాగా విశ్లేషించుకొని చూస్తారు. ప్రతి దానికి ఒక అర్థం వెతకడం వీరి లక్షణం. ఇల్లు పెద్దగా ఉండకపోయినా ఆత్మవిశ్వాసం పెద్దది. ఇతరుల ప్రగతిని చూసి చాలా ఆనందపడిపోతారు. భక్తి విషయాలు ఈ రాశివారు తపస్సు కలవారు. గురుగ్రహ ప్రభావం వలన పూజలు, యజ్ఞాలు, వ్రతాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. జీవితంలో మార్గదర్శకులుగా వీరు తల్లిదండ్రులకు గౌరవం ఇస్తారు. కుటుంబానికి రక్షణగా నిలుస్తారు. వీరి మాటల్లో నమ్మకం ఉంటుంది. చాలా సందర్భాల్లో వీరు మౌనంగా ఉంటారు. అత్యవసరమైతేనే ధైర్యంగా మాట్లాడతారు. వివాహ జీవితంలో కాస్త ఒత్తిడి అయినా ప్రేమ అభిమానాలతో కొనసాగించడం, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినా చాలా తెలివిగా పరిష్కరించబడతారు. సంతానం పైన మమకారం ఎక్కువగా ఉంటుంది. పెద్దల అభిష్టాలు గౌరవించేవారు, మానసిక బలమైన వారు, కష్టాలు తట్టుకునే శక్తిని పుష్కలంగా ఉంటుంది. కొన్నిసార్లు మితిమీరిన స్వేచ్ఛ వల్ల తాను తప్పు చేస్తున్నానే విషయం తెలిసిన పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతారు. అయితే నెక్స్ట్ స్టెప్పులో మాత్రం ఆత్మ విమర్శతో మార్పు తెచ్చుకుంటారు. స్నేహితుల విషయంలో ఎక్కువగా నమ్మకం పెట్టడం వలన మోసపోవచ్చు. కానీ మళ్ళీ ఆ తప్పు చేయకూడదని బుద్ధిగా మార్చుకుంటారు. విద్యారంగంలో ధార్మికులుగా, రాజకీయ రంగంలో ప్రశంసలు, యాత్రలు, మానవహిత రంగాలు, రాయితీరగాలు, శాస్త్రవేత్తల రంగాల్లో తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను నేర్చుకుంటారు. అందుకే గైడింగ్, ట్రైనింగ్, లెక్చరింగ్ వంటి రంగాల్లో వీరికి నమ్ముతాయి. భవిష్యత్తు ముందుగానే ఊహించగల బుద్ధి వీరిలో ఉంటుంది. కొన్నిసార్లు అసాధ్యమైన పనులను సులభంగా చేసి చూపిస్తారు. ఈ రాశివారు తాము ఆశించే స్థాయికి ఎదగాలంటే ధైర్యం, సమయానికి ఉపయోగం, గురువుల ఆశీర్వాదం అవసరం. నమ్మిన వారిని వదలరు. స్నేహితులతో విలువ ఇస్తారు. ఒకసారి ఒక పని మొదలు పెడితే ఎంత కష్టమైనా పూర్తిగా చేస్తారు. కొన్ని సందర్భాల్లో అధిక ఆశలు పెట్టుకొని బాధపడే అవకాశం ఉంటుంది. కానీ మళ్ళీ వారి తాము తొంగి కూర్చొని ఊహించుకుంటారు. తిరిగి అదే దారిలో వెళ్తారు. వీరి వల్ల సమాజానికి కొత్త ప్రేరణ ఉంటుంది. తప్పులను ఒప్పుకొని మార్పు చేసే ధైర్యం ఉంటుంది. పుణ్యక్షేత్రాలు వీరికి ఆకర్షణ. దేవాలయ యాత్రలు ఆరంభాలు ప్రారంభం చేయడం, భజనలు చేయడం ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఎప్పుడు నిజం చెప్తారు, కానీ కొన్నిసార్లు అది ఇతరులకు కఠినంగా అనిపించవచ్చు. అయినా సరే నిజాయితీ విడిచిపెట్టరు. కోపం వచ్చేసరికి ఏం చెప్తున్నామో కూడా పట్టించుకోరు, కానీ మళ్ళీ తీరుగా మాట్లాడతారు. వీరికి ఇతరుల మనోభావాలు అర్థమవుతాయి, కానీ తమ భావాలు బయట పెట్టరు. కొంత వెనకడుగు వేస్తారు. భావోద్వేగాలను ఎక్కువ, కానీ వాటిని వ్యక్తీకరించడంలో జరుగుతారు. పుస్తకాలు చదవడం, ప్రయాణం చేయడం, అనుభవాలు పంచుకోవడం వీరి హాబీలు. జీవితంలో చివరకు విజేతలే అవుతారు, ఎందుకంటే వారి విజయం కోసం వారు ధైర్యంగా నిలబడతారు. ఈ రాశి వారు ఎప్పటికీ కూడా విశ్వాసం విడవడు. లక్ష్యాలు, ఆశయాలు ఎంత దూరమైనా సరే చేరుకోవడంని వీరి దృఢ సంకల్పం. ఇది ధనస్సు రాశి వారి యొక్క పుట్టు పూర్వోత్తరాల విషయాన్ని ఈరోజు వీరికి మితమైన అంచనాల మధ్య కొనసాగుతుంది. ఉదయం నుంచి కొన్ని పనులు ఆలస్యంగా కావడం వల్ల కొంత అసహనం పెరగవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సినంత సందర్భాలలో ఒకసారి ఆలోచించిన తర్వాతనే ముందడుగు వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో ఓపిక మాట్లాడడం అవసరం. పొరపాటున కూడా మాట్లాడిన మాటలు ఉద్రేకంగా మారంగా అవకాశం ఉంది. ఉద్యోగాల్లో ఉన్నవారికి కొత్త పనులపై స్పష్టత పొందుతారు. అధికారుల మాటలను ఉద్దేశం అర్థం చేసుకోండి. వ్యాపార రంగంలో ఊహించని డీల్ వాయిదా పడవచ్చు. దీనివల్ల మనోధైర్యం కోల్పోదు. మిత్రులతో వ్యర్థ చర్చలకు దూరం ఉండండి. ఆరోగ్యపరంగా మోకాళ్ళు లేదా కాళ్ళ నొప్పులు తలెత్తే అవకాశం ఉంది. ఆహారంలో సున్నితత్వం పాటించాలి, శుచిత్వం పాటించాలి. ఖర్చులను నియంత్రణ చేసుకోవాలి. ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలపైన ఆలోచన వచ్చే విధానంగా అవకాశం ఉంటుంది. అనవసర లావాదేవీలు పడకుండా ప్రస్తుత పరిస్థితి పటిష్టంగా నిలుపుకోవడం మంచిది. పాత స్నేహితుల నుండి సమాచారం ఒకటి ఆనందాన్ని కలిగించవచ్చు. రాత్రి సమయాల్లో కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు. దేవాలయ దర్శనం చేసుకొని ఆత్మశాంతి పొందండి. రోజు సాధారణ స్థాయిలో ఉంటుంది. ఈరోజు ధైర్యం, ఓర్పుతో ఉంటే మంచి పరిణామాలు ఆశించవు. ఇది విశేషమైన ఫలితాల డిమాండ్గా చెప్పుకోవచ్చు. ఉదయం నుంచే చురుకుదనం, ఉత్సాహం ఉంటుంది. పనుల్లోనే విజయం ఉంటుంది. గతంలో అనుకున్న కార్యక్రమాలు పూర్తయ్యే సూచన ఉంటుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదంతో కొన్ని నిర్ణయాలు ఫలప్రదమవుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు. రోజు చదువు పైన ఏకాగ్రత పెరుగుతుంది. సానుకూల మార్పులు ఉద్యోగాల్లో ఉంటాయి. కొన్ని అదనపు బాధ్యతలు భుజాలపైన పొందుతారు. లాభాలు ఊహించనంత కాకపోయినా మంచి ప్రణాళిక వ్యాపారంలో చేస్తారు. డబ్బు వస్తుంది, కానీ ఆ సొమ్మును సరైన ప్రదేశంలో పెట్టుబడి చేయడం అవసరం. న్యూస్ లేదా సోషల్ మీడియా ద్వారా ఒక శుభవార్త వింటారు. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. ఏదైనా పాత సమస్యల పరిష్కారం దిశగా సాగుతుంది. ఆరోగ్యపరంగా కూడా తలనొప్పి, ఒత్తిడి ఉండదు, కానీ విశ్రాంతి వలన ఉపశమనం లభిస్తుంది.
ఈరోజు జ్ఞానం ఆలోచనలకు మంచి దిశగా సాగుతుంది. ఈరోజు కుటుంబంతో సమయం గడిపి మానసిక సంతృప్తి పొందుకుంటారు. ఈరోజు మీ బుద్ధి ప్రభావం ఇతరులకు ఆశ్చర్యంగా కనిపించబోతుంది. అలాగే కొంత అయిష్టత, ఊహించని మార్పులతో కూడినదిగా ఈరోజు ఉంటుంది. ఉదయం సమయంలో మేము కాస్త ఆందోళన కలిగించే సమాచారం రావచ్చు. కానీ భగవంతునిపై భారం వేయండి. కొన్ని విషయాల్లో స్పష్టత కొరత, అసమర్థత అనిపించవచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగవుతాయి. ఆధ్యాత్మిక దిశగా ఆలోచన రావచ్చు. దేవాలయానికి వెళ్ళడం వల్ల మానసికంగా ఉపశమనం పొందుకుంటారు. ఉద్యోగస్తులకి కొన్ని అపోహలు తలెత్తవచ్చు. వాటికి లోను కాకుండా వాస్తవాలపైన దృష్టి పెట్టండి. బాస్ లేదా సీనియర్లతో మాట్లాడేటప్పుడు సూటిగా మాట్లాడకుండా మాటల్లో మెలకువ చూపించండి. వ్యాపారంలో నష్టాల భయం లేకపోయినా నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. పాత అప్పుల గురించి ఆలోచించడం రావచ్చు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం కలవర పెట్టవచ్చు. పిల్లల చదువు భవిష్యత్తు పైన ఆందోళన కలగవచ్చు. సాయంత్రం నుండి పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. ఒక చనిపోయిన పెద్దవారి గురించిన జ్ఞాపకం కలవర పెట్టవచ్చు. ఒక చోట ప్రార్థన చేయడం వల్ల మంచి ఊరట వస్తుంది. డబ్బు వ్యవహారాల్లోని జాగ్రత్త అవసరం. పూర్తిగా శాంతంగా గడపాలంటే మౌనం చాలా చక్కటి మార్గం. చింతించవలసిన రోజైనా ఈరోజు ధైర్యంగా ఉండండి. మంచి మార్గం మరోలాగా కనిపిస్తుంది. పరిస్థితులకు అనుకూలంగా మారడమే మేల్కొలుపు. ఊహించని శుభవార్త వినబోతున్నారు. మీ నిత్యం కూడా శివారాధన చేసుకోవడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండడం, ఉదయాన్నే మీరు శివ స్తోత్ర పఠనం పారాయణం, అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదిత్య హృదయం స్తోత్ర పఠనం పారాయణం చేయడం, హనుమాన్ చాలీసా వీలైతే పఠించడం, లేదంటే వినే ప్రయత్నమైన చేయడం మీకు లాభదాయకంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి ధనుసు రాశి వారికి అంత మంచి జరగాలంటే దైవారాధన మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. దైవారాధన చేసుకున్న వారికి మాత్రం ఎప్పుడు ఆ దైవం తోడుగా ఉండి మీకు కష్టాల నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని కష్టాలున్నా సరే, ఆర్థికంగా వెనకబడి ఉన్నా సరే అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి పాదాలు పట్టుకోండి. అమ్మవారి పాదాలు పట్టుకున్నట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. వారాహి అమ్మవారిని కూడా తలుచుకోండి. ఈ నవరాత్రులలో అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మనందరిపైన ఉండాలి అంటే అమ్మవారిని నిత్యం తలుచుకుంటూ మనకున్న సమస్యలు అమ్మవారికి చెప్పుకున్నట్లయితే, మనకున్న బాధలు అమ్మవారికి చెప్పుకున్నట్లయితే కష్టం నుంచి బయటపడేస్తుంది అమ్మవారు. ఎన్ని సమస్యలైనా సరే అమ్మవారు తీర్చేస్తారు. ఒక్కసారి ఆర్తితోటి చెప్పుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.